నిజమే, ఒక్కసారి మొదలుపెట్టిన తర్వాత ఇది లైఫ్ టైం ప్రాసెస్ కదా. వెంటనే మనము రీచ్ అవ్వడము వెంటనే మనము నూతన స్వభావాన్ని పొందుకోలేము, వెంటనే క్రీస్తు సారూప్యత మనకు రాదు. అయితే ఏం చేయాలి? మొదలుపెట్టి ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు అడ్డంకులు వస్తూ ఉంటాయి, బలహీనతలు వస్తూ ఉంటాయి కదా. ఏదో లోకంలో జీవిస్తున్నాం కాబట్టి లోకంలో ఉన్న విషయాలు, లేకపోతే ఇంకొకటి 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 మనల్ని స్టాప్ చేసే అవకాశం ఉంది, స్టాప్ చేసే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి, బలహీనతలు వస్తూ ఉంటాయి. కానీ బలహీనతలు వచ్చినప్పుడు నేను చేయాల్సిందేంటి? ఆ బలహీనతల్లో చిక్కుకొని పోవాలా? అక్కడే ఉండిపోవాలా? అక్కడే పడిపోవాలా? అందుకనే సామెతల గ్రంథంలో ఆయన ఒక మాట అంటాడు, 24వ అధ్యాయంలో 24:16లో, సామెతలు 24:16, నీతిమంతులు 7 మార్లు పడినా లేస్తారు. మనకు బలహీనతలు వచ్చినప్పుడు మనము అక్కడే పడిపోకూడదు. నీతిమంతుడు ఏం చేస్తాడు? ఎవరు నీతిమంతుడు? విశ్వాసం ఉంచినవాడు, క్రీస్తునందు విశ్వాసం ఉంచినవాడు, నీతిగా జీవించే ప్రయత్నం చేస్తున్నవాడు, ఆ పరుగు పందెంలో ముందుకు వెళ్తూ ఉన్నవాడు, అక్షయమగు కిరీటాన్ని సంపాదించుకోవడానికి పట్టుదల కలిగి ముందుకు వెళ్తున్నవాడు పడిపోతాడు, పడిపోయే అవకాశం ఉంది, బలహీనతలు వస్తూ ఉంటాయి. కానీ పడిపోయిన ఆ నీతిమంతుడు ఏమని రాయబడింది? పడినను 7 మార్లు పడినను మళ్ళీ లేస్తాడు, అక్కడే ఉండిపోడు, అక్కడే తన జీవితాన్ని స్టాప్ చేయడు, తన ఆత్మీయ జీవితాన్ని ముగించడు. ఒక్కసారి పడ్డాడు అని అంటే మళ్ళీ ఏం చేస్తాడు? లేయాలి, మళ్ళీ లేస్తాడు, మళ్ళీ ముందుకెళ్లాల్సిందే. అది ఏ బలహీనత అయినా కావచ్చు, ఏ పరిస్థితి అయినా కావచ్చు, ఏ అనారోగ్యమైనా కావచ్చు, ఏ ఆర్థిక ఇబ్బంది అయినా కావచ్చు, ఏ ఎమోషన్ అయినా కావచ్చు, ఏ ఫీలింగ్ ఏదైనా కానీ మనల్ని స్టాప్ చేసే అవకాశము ఈ లోకానికి ఉంది, ఆపేస్తుంది ముందుకు వెళ్లకుండా. నేను ఆగిపోకూడదు అక్కడ. నా నిత్యత్వానికి నేను వెళ్ళాలి అని అంటే, అక్షయమగు కిరీటాన్ని పొందుకోవాలంటే నేను ఆగిపోకూడదు అక్కడ, లేయాలి. నేను నీతిమంతున్నైతే, అంటే నాకు విశ్వాసము ఉంటే, నేను క్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచి ఉన్నట్లయితే, నేను క్రైస్తవుణ్ణి, క్రైస్తవురాలిని అని నేను ఒకవేళ క్లెయిమ్ చేసుకుంటున్నట్లయితే, అని మనము పిలిపించుకునే ప్రయత్నం చేస్తుంటే బలహీనతలు వస్తాయి, కానీ పడిపోకూడదు. పడిపోతాం, పడిపోయే అవకాశం ఉంది, కానీ పడిపోయిన చోటనే ఉండకూడదు, మళ్ళీ లేయాలి. నీతిమంతుడు చేసే పని అదే, క్రైస్తవుడు క్రైస్తవురాలు చేసే పని అదే. అక్కడే ఆగిపోకూడదు, మళ్ళీ లేచి మళ్ళీ మొదలు పెట్టాలి, మళ్ళీ ముందుకు వెళ్ళాలి.